నమస్తే, welcome to Hit TV. నేను నరేష్. గత వారం 10 రోజులుగా శివాజీ కామెంట్స్ పై అనసూయ కౌంటర్, ఇందులోకి దూరిండు నా అన్వేషణ. ఇదే అంశం మాట్లాడదాం. మన హిట్ టీవీ స్టూడియోలో మదర్ ఫౌండేషన్ చైర్మన్ Sandhya Reddy గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే తమ్ముడు.
మేడం, మొత్తం వారం 10 రోజులుగా అనసూయ దుమ్మైతే దులుపుతున్నారు. అసలు ముందుగా ఫస్ట్ నుంచి స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ స్టేట్మెంట్ ఇచ్చింది శివాజీ, దీన్ని కాంట్రవర్సీగా చేసింది అనసూయ, ఇక కంటెంట్ క్రియేట్ చేస్తుంది నా అన్వేషణ. సో శివాజీ నుంచి వస్తే శివాజీ అన్న మాటల్లో నిజం ఉందా, కరెక్ట్ మాట్లాడినాడా లేదా, ఏమంటారు?
100% నిజం ఉంది. ఆయన మాట్లాడిన భావం ఒకటే, కాకపోతే ఆయన రెండు మాటలు దొర్లిండు. ఆ రెండు మాటలు ఉపసంహరించుకున్నాడు. అట్ the same time ఆ వర్డ్స్ ఆల్రెడీ ఒక చిగిరి చిగిరి సాంగ్లో కూడా ఉన్నాయి.
సమన్లో అనే మాట.
ఇక ఆ మాట నువ్వు మాట్లాడు, నేను మాట్లాడలేను ఒక ఆడపిల్లగా. సో నేను అనేది ఏంటంటే తను వివరణ ఇచ్చుకున్నాడు. తను 100% చెప్పాల్సిందైతే చెప్పిండు. హీరోయిన్లో చెప్పిండు, అనసూయ చెప్పలే. అనసూయ అని పేరు పెట్టలేదు, లేకపోతే హీరోయిన్స్ పేరు కూడా పెట్టలేదు. ఆయన హావభావం చెప్పిండు, వింటరా వినరని తర్వాత ముచ్చట. అంతేగాని ఇవాళ ఏమైందంటే దేశవ్యాప్తంగా అనసూయ, అప్పుడు రెండు రాష్ట్రాలు తెలుసు కానీ ఇప్పుడు మొత్తం దేశవ్యాప్తంగా అనసూయ పేరు ఫ్రీ పబ్లిసిటీ చేసింది.
హీరోయిన్లు అట్లా రెడీ కాకపోతే సినిమాలు చూస్తారా?
సినిమా వేరు, జీవితం వేరయ్యా. నేను సినిమా గురించి మాట్లాడట్లేదు.
బయట అంటున్నారు.
బయట నేను ఒక మహిళగా, ఒక భారత స్త్రీగా నేను మహిళల గురించి మాట్లాడినా, సినిమాల మహిళల గురించి నేను మాట్లాడలే. సినిమాల ఉండొచ్చు అని కాదు, దానికి ఒక సెన్సార్ బోర్డు ఉంటుంది.
సినిమాలు ఎట్లయినా ఉండొచ్చు,
నేను ఎందుకు చెప్పాలి? నేను చెప్తా ఆగుతారా వాళ్ళు? నాకు అందులో ఒక సీన్ నాకు నచ్చదు, ఒక సీన్ నచ్చదు, సెన్సార్ నేను ఇప్పుడు సెన్సార్ బోర్డుని తప్పు పట్టినట్టు అవుతుంది, అవునా కదా? సెన్సార్ బోర్డు ఉన్నాకనే బయటకు వచ్చి సినిమా చూస్తాం మనం.
అవును,
సెన్సార్ బోర్డు ఓకే అని ఏ సర్టిఫికెట్ ఇచ్చినాకనే కదా మనకు, మరి ఆ సర్టిఫికెట్ ఇచ్చినాకనే మనము ఇది చూడాల్సి వస్తుంది.
అవును.
కాబట్టి సెన్సార్ బోర్డు వాళ్ళకు మరి ఉండాలి అట్లాంటి మూవీస్ తీసినప్పుడు. వాళ్ళు ఉంటుంది, ఒక యంత్రాంగం ఉంటుంది, అవన్నీ ఉంటుంది.
మిమ్మల్ని పర్సనల్గా ఏమైనా కౌంటర్ చేసిందా?
నాకు పర్సనల్గా ఎవరు చేయలేదని, చేసినా నేను I don't care. నేను ఒక 10 మంది కోసం నా భావం చెప్పిన. ఆమె
ఆమెకు సపోర్ట్గా నాగబాబు కూడా మాట్లాడుతుండగా శివాజీని తిడుతుండు.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే నాగబాబు గారు ఒక మెగా ఫ్యామిలీ కుటుంబం, ఆయన ఒక పెద్ద మనిషి, ఆయన అలా మాట్లాడొద్దు. ఎందుకు అంటే ఒక మంచి మెసేజ్ని ఇవ్వాలి. జనసేన పార్టీ ఎమ్మెల్సీ అధ్యక్షుడు నాగబాబు గారు మామూలుగా నార్మల్ పర్సన్ అయితే నో ప్రాబ్లం, ఒక మెగా కుటుంబం అని ప్రెస్ మీట్ పెట్టిన పెద్ద ప్రాబ్లం ఉండదు.
అవును,
ఒక ఎమ్మెల్సీ పదవిలో వండుకుంటూ వీరవనితలు జనసేన పార్టీలో ఉన్నారు.
రైట్
వాళ్ళ పిల్లలకి వాళ్ళకి నువ్వేం మెసేజ్ ఇస్తున్నావు? వాళ్ళే రిటర్న్గా తిడుతున్నారు. ఒక్క కామెంట్ అన్న నాగబాబును నువ్వు చెప్పింది కరెక్ట్, నువ్వు మాట్లాడింది కరెక్ట్ అని చూసావా తమ్ముడు? కామెంట్స్ చూడు నువ్వు కదా.
రైట్, అగేన్స్ట్గానే వస్తున్నాయి.
అయితే కాబట్టి నేను అనేది ఏంటంటే జనాల మనోభావాలని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి. అట్లా అన్నప్పుడు అప్పుడు నీ అమ్మని అంటారు, నీ అయ్యని అంటారు, నీ బిడ్డని అంటారు, నీ అంటారు, సంథింగ్ సంథింగ్ అనుకుంటారు. నేను అనేది ఏంటంటే ఏంది అయ్యా నువ్వు గిట్లా చేసినావు అందుకే నీ బిడ్డ గిట్లా అయ్యిందా అని అంటారు.
నాగబాబు కూతుర్ని టార్గెట్ చేసిరేమన్నా
టార్గెట్ ఎవరు చెయ్యరు. నేను అనేది ఏంటంటే స్వేచ్ఛ వల్లనే ఆ అమ్మాయి ఆ విధంగా తయారయ్యింది అంటే మన
ఆ విధంగా.
ఫేట్ అంటారా?
దాంట్లో రాసిన దాన్ని మనము ఎవరైనా తప్పు పట్టలేము, కాకపోతే ఏంటంటే మన చేతిలో కూడా లేదు, కానీ కొన్ని ఉంటాయి.
తప్పు పట్టొద్దు, మన చేతుల్లో
తెగే వరకు లాక్కొద్దు.
ఆమె కేసులో పొద్దున అంటే 4 o'clock పబ్లో కనిపించిందని, 2 3:30.
అదే మధ్యరాత్రి 2-3 గంటల కంటే టీవీలలో వచ్చింది అది ఇది అన్నారు. అట్లాంటప్పుడు నాగబాబు కూతురికి నాగబాబు మీద కూతురు నేను అదే అంటున్నా, నాగబాబు కూతురు కాబట్టి స్వేచ్ఛ, కూతురు కాబట్టి ప్రేమ.
అది స్వేచ్ఛ అంటారా, ఏమంటారు దాన్ని?
భర్తకు అట్లా ఉండదు.
రైట్.
భర్త ఇంట్లో ఉండే భార్యను కోరుకుంటాడు. భర్త కోసం భార్య ఎదురు చూసే వ్యక్తిని అంటే ఒక
అంటే ఇంటికి వెళ్ళే వరకు భార్య ఇంట్లో ఉండాలా భర్తకి?
ఎవరికైనా హ్యాపీ, అది రిస్ట్రిక్షన్ కాదు. నా భర్త కోసం భార్య ఎదురు చూడాలి, పిల్లలకి తినబెట్టేసి పిల్లల్ని పడుకోబెట్టేసి ఒక భర్త కోసం వెయిట్ చేస్తున్న ఆనందం ఎంత ఉంటుందో తెలుసా తమ్మి? అది లైఫ్.
ఓకే.
పొద్దంతా పడ్డ కష్టమంతా ఒక భర్త వస్తే అతనితో చెప్పుకోవాలి, బాధలు చెప్పుకోవాలి, అన్నీ చెప్పుకోవాలి, కలిసి తినాలి, కలిసి ఉండాలి, కలిసి మాట్లాడుకోవాలి అనేది ఉంటుంది. ఒక ప్రైవేట్ లైఫ్ ఉంటుంది. దాంట్లో ఇదంతా పడ్డ కష్టం అంతా నైట్ మాట్లాడుకోవడం, ఇంకేదో అని కాదు, మాట్లాడుకోవడం మంచిగా, అది దానిలో వల్ల ఉంటుంది. అలా తన భర్త కోరుకున్నాడేమో, అది తన స్వేచ్ఛ, ఇది తినే స్వేచ్ఛ.
రైట్.
నేను ఎవరిని తప్పు పట్టను. మీరు ఇలా అతి స్వేచ్ఛ ఇవ్వడం వల్ల పిల్లలు ఇట్లా తయారైందని సమాజానికి ఒక మెసేజ్ పోతుందని చెప్పాను. లేకపోతే అలా అదే అట్ the same time నేను పవన్ కళ్యాణ్ గారిని నేను ఫ్యాన్, మీకు తెలుసా విషయం?
ఓకే, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ మీరు.
ఎందుకు అంటే సనాతన ధర్మం, హైందవ ధర్మం, తన కల్చర్, తన భార్య ఆ అడుగుజాడలో నడుస్తుంది. పిల్లల్ని కూడా ఇంత చక్కగా డ్రెస్సింగ్. నేనైతే తమ్ముడు ఒక్కటి చెప్తా, ఫిదా అయిపోతా డ్రెస్సింగ్కి.
ఓకే,
ఎందుకు అంటే క్యారెక్టర్ని మీరు అంటారు డ్రెస్ వేసుకుంటే క్యారెక్టర్ని కూడా మీరు చేస్తారా అంటారు.
జడ్జ్ చేస్తారా అని.
నేను అనేది ఏంటంటే క్యారెక్టర్ సెకండరీ. ఫస్ట్ నేను మీ స్టూడియోకి వచ్చినప్పుడు బికినీలు వేసుకొని ఇది వేసుకొని వస్తే నువ్వు ఈ స్టూడియోలో కూర్చోబెట్టేసి నన్ను లైవ్ తీసుకుంటావా? తీసుకుంటావా?
లేదు,
ఎందుకు తీసుకోవు కదా?
ఇబ్బందికరంగా ఉంటుంది.
నేను అనేది ఏంటంటే ఇవాళ ఒక చీర కట్టుకోవు, ఒక పంజాబ్ డ్రెస్ వేసుకుంటే ఓకే, నీకు ప్రాబ్లం లేదు, నిండుగా ఉండి.
రైట్,
ఎందుకంటే నువ్వు స్టూడియో ఒక బాధ్యత గల వ్యక్తివి. ఏం బాబు, ఏం నరేష్, ఏంది నువ్వు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుని నేను తిడతారా తిట్టారా కదా?
ఖచ్చితంగా.
నువ్వు ఒక బాధ్యత, నీ స్టూడియో నా స్టూడియో నా ఇష్టం అంటావా నువ్వు?
లేదు లేదు
మరి నువ్వు నీ స్టూడియో నీ ఇష్టం అని అన్నప్పుడు నేను ఒకటి చెప్తున్నాను తమ్మి, మనం ఇండ్లల్లో ఇవన్నిటికీ నా బాధ ఏంటి అంటే జీవం లేని వస్తువులు డబ్బు, జీవం లేని వస్తువులు బంగారం, బట్టలు, విలువైన వస్తువులు, విలువైన వస్తువులు కానీ జీవం లేదు దాంట్లోకి.
అవును,
దాంట్లోకి తాళాలు వేసుకొని సీసీ కెమెరాలు పెట్టుకొని మనము పోతాయేమని దానికి అంత జాగ్రత్త పడుతున్నప్పుడు నీ శరీరంలో భాగాలు ఎంత గొప్పవి, ఎంత విలువైనవి, విలువ కట్టలేనివి.
పోతేమో అని. విలువ కట్టలేనివి.
విలువ కట్టలేని దాంట్లోని 10 మందికి నువ్వు చూపిస్తావా?
ఆడదాని శరీరం 10 మందికి చూపించడానికా? జీవలేని వస్తువులనేమో తాళాలు వేసుకొని భద్రపరుస్తావు, నీ చూపించకూడని ప్రైవేటు భాగాలను 10 మందికి చూపిస్తావు అంటే దవడ పలగొట్టాలా వద్దా? అది నా బాబు, అది నా బాధ.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.